మీకు అంతేనా దేవుణ్ణి అంత పెద్ద?
నాకు దేవుడు అనే concept, I mean, I believe there's a force which created us. We have to respect that force అని నాన్నగారే అనిపి లాగానే నేను థింక్ చేస్తానండి. If you have a good heart, అదే అదే భక్తి, అదే దేవుడిని కొలుస్తూ Devotion, that's what I feel, and that positiveness.
అదే devotion.
ఇప్పుడు వాస్తు నన్ను చాలా మంది ఇది మా ఏదో మనకి అప్స్ అండ్ డౌన్స్ బాగాలేనప్పుడు we are vulnerable, that mind. అప్పుడు ఎవరో ఒకళ్ళు వచ్చి ఇక్కడ ఏదో చెయ్యి, ఈ వాస్తు ఇక్కడ చెయ్యి, అక్కడ చెయ్యి, నీకు బాగా అవుతుంది అని. బాగున్నప్పుడు అవన్నీ ఏం గుర్తుకు రావు. అప్పుడు ఎవరో when you are down, somebody says something, అప్పుడు మనకి పీకుతుంది, మేబీ ఇది మారిస్తే మనం బెటర్ అవుతామేమో. I when I think again, I feel all that is wrong. If we are positive, A negative energy అయినా
Everything will turn out to be positive.
We can turn ఇది the all the negative energy in the house to positive if we have a positive
Positive mind.
That's why నేను I don't believe.
నేను నాకు నాగేశ్వరరావుతో మాట్లాడుతున్నట్టు నాకు చెప్పారు ఒకసారి, there is power in the universe That can be converted into energy through meditation or through some prayer or through some belief or through faith in something.
Yes.
That's what God అనండి మీరు అని ఒకసారి నాతో ఇదే ఇక్కడెక్కడో కూర్చుని మాట్లాడుకున్నాం ఇద్దరు. అక్కడ చక్రం, అశోక్ చక్రం దగ్గర కూర్చునే వాళ్ళు ఎక్కువ మేము. సో అవన్నీ మీరు ఆయన మాట్లాడుతున్న so nice.
Lot of people ask, how come you look so happy or so young అంటే it's is your mind.
Mind mind.
కొన్ని జీన్స్ ఉంటాయి తప్పకుండా.
నాకు ఒక్క క్వశ్చన్, నేను ఒక క్వశ్చన్ ట్రై చేస్తాను, మీరు కూడా ఆన్సర్ ట్రై చేయండి.
ఏంటండి?
ఏదైనా ఒక ఒక మంచి సోఫిస్టికేటెడ్ స్టోరీ, ఒక డొమెస్టికేటెడ్ స్టోరీ, ఒక సంసారపక్షమైన సినిమా, దాంట్లో మేడం మీరు క్యారెక్టర్ చేస్తే బాగుంటుంది అని మిమ్మల్ని ఎవరైనా అప్రోచ్ అయితే చేస్తారు మేడం?
ఉమ్. ఆ, తప్పకుండా అండి, చేస్తా.
అవునా?
ఉమ్.
అంటే వర్దే మీ మనసులో ఎప్పుడైనా ఉండేదా, లేకపోతే నేను అడిగాను ఈ మెచ్యూరిటీ మీద ఇప్పుడు why can't I do at this age, what is it, what stops me అని అనుకుని అంటున్నారా?
లేదు లేదు.
ఎప్పుడైనా మీ మనసులో అనిపించిన సందర్భాలు ఉన్నాయా?
లేదండి.
లేదు.
No, no. చాలా మంది అడిగారు మీరెందుకు చేయలేదు అని. ఏమో ఆ టైం I don't know, నాన్న అవన్నీ ఎంకరేజ్ చేయలేదు.
No, no, those were not the days.
Those were not The days Encourage చేయలేదు.
Not the days. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు అది.
కాదు.
ఇప్పుడు మీరు చెయ్యొచ్చేమో అని నాకు చిన్న ఫీలింగ్ వచ్చింది మేడం, ఎందుకంటే
ఎందుకంటే మీకు అనిపిస్తుందా?
ఎస్, ఏదో నాకు తెలియని ఒక అలా అనిపించింది ఇన్స్టిట్యూషన్. ఎందుకంటే మీరు because కొన్ని క్యారెక్టర్లకి లేరు చేయడానికి. నన్నేమో నాగార్జున గారు ఇది చూసి నన్ను తిడతారేమో నాకు తెలియదు కానీ, బట్ నాకు ఎందుకు అనిపించింది అనమాట, నీకు పని లేదా ఏంటి అలా అడిగావు అని అంటే అంటారేమో కానీ, బట్ అనిపించింది. మన అనుకున్న సర్క్యూట్లోనే కావచ్చు, బయట సినిమా కానక్కలా అది ఇది క్యారెక్టర్ చేస్తావా నువ్వు సుశీలమ్మ అని ఎవరైనా అడిగితే ఆ, చేస్తారా?
అన్నపూర్ణ ఏంటండి, బయట కూడా if it's a very nice respectful character తప్పేముంది?
తప్పు లేదమ్మా. ఇప్పుడు మనం ఎంతసేపు ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడుకుంటున్నాం.
కాకపోతే నాకు అదే
ఇప్పుడు మీ పాప ఎన్జిఓ చేస్తున్నారు, ఆవిడ రాలేదు సినిమాల్లోకి.
ఆ, ఆహా.
సుప్రియ చేసిన అక్కడితోనే ఆగిపోయింది అది, తను రాలే. తప్పే ఉంది, మీరు ఎక్కడైనా చేయొచ్చు.
తప్పేముంది?
You are what is it, you are on such top in all the perpetual respects. I know, I know.
ఏమండి మీరు ఆ టాప్ టాప్ అంటే I mean I don't think of myself there అండి.
టాప్ అని ఎందుకన్నాను తెలుసా మేడం?
I really ఎందుకంటే నాకు
టాప్ అని ఎందుకన్నానంటే the journey, the sojourn in your life that you traversed all these years, it's not just a joke.
మీరు నన్ను ఎక్కడో పెడస్టల్ మీద పెట్టి ఎత్తేస్తున్నారు, but I I am very normal. I like to be grounded and always.
Be like that, be like that అమ్మా, be like that, be like that.
మీరు ఎన్నైనా చెప్పండి.
That is your nature and that is your positive attitude. But still I I really
ఎందుకంటే లాట్ ఆఫ్ పీపుల్ వచ్చి ఆ మీరు భలే మాట్లాడతారండి అంటే అలాగే మాట్లాడాలి కదా, ఎవరైనా అలాగే మాట్లాడతారు. ఎందుకంటే మేమేదో సంథింగ్ సంథింగ్ అని వీళ్ళు ఎక్కడో ఉంటారు మాట్లాడరు అని ముందే ప్రీ కన్సీవ్ నోషన్ నోషన్ ఉంటుంది వాళ్ళల్లో. వచ్చి మాట్లా బాగా మాట్లాడేసరికి మీరు భలే మాట్లాడతారు. Every human being has to talk like that only.
has to talk like that, talk like that.
This is nothing.
But don't, many people do not do it కదండి, because of many compromises, obligations, inhibitions, so many things, so many, not one, not one, many many emotions rule the society and the hearts of the people and minds of the people.
We're all very friendly అండి.
అది అది that's good, that's good to conclude really conclude.
<laughs> We're all very friendly.
నేను ఎస్,
Comes from నానా బేబీ నాగార్జున పాపం కొన్ని ఇన్హిబిషన్స్ ఉంటాయి. ఓ టూ మచ్ ఫ్రెండ్లీగా బయటికి వెళ్తే he cannot
he cannot, he cannot.
he cannot survive. But at heart he is also like me.
అవును అవునండి, తెలుసు నాకు. ఆయనకుండే ఆయన పరిధి వేరు, నాగార్జున గారి పరిధి వేరు, వెంకట్ గారి పరిధి వేరు. అందరికి ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క బౌండరీ ఉంది.
నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
దీని యూ వైజాగ్ వెళ్ళానండి నాగార్జునతో. ఎక్కడో స్కూల్ కాలేజ్కి వెళ్ళా. వెళ్తే జనం పిచ్చి పిచ్చిగా వచ్చేస్తున్నారు. వచ్చి ఒక అమ్మాయి వచ్చి ఏడుపు డోర్ దగ్గర. అసలు నా ఫేస్ మారిపోయింది, ఏడుస్తుంది. ఏడిస్తే చిన్న నా మొ- నా మొహం చూసి, సుశీల నాకు అలాగే అనిపిస్తుంది, కానీ ఇప్పుడు నేను డోర్ తీస్తే మనం ఇంటికి వెళ్ళలేము, అయిపోతాం ఇక్కడ. You know పాపం ఆమె సార్ సార్ నాగార్జున కోసం ఒక్క ఒక్కసారి సార్, బట్ డోర్ తీస్తే కుదరదు. Then then what you feel? I felt so bad for that woman there. So he has his
Restriction అండి.
రిస్ట్రిక్షన్స్.
ఎస్, అదే అన్నాను, ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన పరిధి ఉన్నది, బౌండరీ ఉంది.
Yeah. Boundary he Cannot.
Boundaries. ఈ cannot.
And nowadays media is like that కదండి.
Media is like that. Media media ద్వారా ఈ మధ్య మీరు బాగా ఫేస్ చేశారు.
Yeah.
Exactly, I understand.
Airport లో కూడా ఏదో తన గురించి ఎవరినో తోసేశాడు, హ్యాండిక్యాప్ట్ అతనని, ఇవన్నీ అంతా చేశారు.
అవునండి, అవును. బట్ నేను అదే కదా మీ ఆ రోజు వెంకట్ గారితో కూడా నాకు జరిగిన డిస్కషన్ అదే, ఎక్కడ నాగార్జున గారు did not lose his patience.
They have.
He was all the He was always tolerant, let anything happen in front of him.
He doesn't అండి.
He did not he did not really retaliate or did not react to that. ఏదో ఒక ట్వీట్ చేసి ఊరుకున్నారు అంతే తప్పితే he did not much react.
He didn't he didn't.
Yes yes he did not react. Many things like Konda Surekha మాట్లాడినప్పుడు కానీ ఎవరు మీరు కూడా ఎవరు అసలు రెస్పాండ్ అవ్వలేదు. That's your greatness real. దీని గురి- ఇప్పుడు కూడా మీరు పొగడద్దంటే నేను ఒప్పుకోను కానీ, <laughs> ఎందుకంటే it's a public outrage at that day. Hats off all of you.
I went with him కదండి కోర్ట్కి. నేను వెళ్ళా కదా కోర్ట్కి.
అదే అంటున్నా.
తనతో.
అవును.
But not one word.
Not one, not
One word out, just silent support.
అదే అన్న, I recollect those days of seven acres ruckus that time, no? అప్పుడు కూడా నాగేశ్వరరావు అసలు ఏం మాట్లాడలేదు.
రామారావు గారు.
సేమ్ థింగ్ రిపీట్ అయింది అనుకున్నాను నేను. ఆ, నాగార్జున గారు కూడా was equally very patient enough. So great of you, madam, really to honour us for this interview. Thank you so much. The journey, me journey చాలా మందికి ఇన్స్పిరేషన్ అవుతుందని నేను నమ్ముతున్నాను.
You. For honoring me and inviting me for this.
<laughs>
I must say that I have a lot of respect for you అండి.
Thank you, thank you.
Really.
Thank you, madam. Thank you. I'm honoured because a by a person who travelled with this institution for more than four decades almost, it is my privilege.
I think ఈ జర్నలిజం లో you are very honest and dignified person I met.
Thank Thank you madam, thank you. It's an honour It's an honour for me.
Thank you అండి.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.